కేంద్రపాలిత ప్రాంతంలోని యానంలో సొసైటీలు ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వ మద్యం దుకాణాలు మద్యం ప్రియుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయని తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తాయి. యానం బైపాస్లో గల ఒక ప్రభుత్వ మద్యం దుకాణంలో ఏకంగా కాలం చెల్లిన బీర్లను విక్రయిస్తూ ఉండగా స్థానికులు పట్టుకుని పోలీసులకు ఫిర్యాదు చేశారు. కాలం చెల్లిన బీర్ల విక్రయంపై ఫిర్యాదు. తాజాగా జరిగిన తనిఖీలలో ఒక ప్రభుత్వ మద్యం షాపులో ఇప్పటికే 4 కేసులు కాలం చెల్లిన బీర్లను వినియోగదారులకు విక్రయించినట్లు గుర్తించారు. స్థానికుల ఫిర్యాదు మేరకు రెవెన్యూ అధికారి సెంథిల్ కుమార్ షాపులో ఉన్న మరొక 3 కేసులు కాలం చెల్లిన బీర్లను స్వాధీనం చేసుకున్నారు. కాలం చెల్లిన మద్యం విక్రయంతో పాటు యానంలోని ప్రభుత్వ, ప్రైవేటు మద్యం షాపుల్లో అధిక ధరలు వసూలు చేస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ప్రభుత్వం నిర్ణయించిన ధర కంటే ప్రతి సీసాపై అదనంగా 10 రూపాయలు వసూలు చేస్తున్నారని మందుబాబులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. Puducherry ప్రభుత్వ దుకాణాల్లోనే ఎక్స్పైరీ డేట్స్ అయిపోయిన మందు అమ్ముతుంటే ప్రైవేట్ షాపుల్లో ఇంకా ఎంత మద్యం నిల్వ ఉందో ఆ దేవుడికే ఎరుక అని స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి సంఘటనలు జరగడానికి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మరియు తూనికలు కొలతల శాఖ అధికారులు నిర్లక్ష్య ధోరణి కారణమని స్థానికులు వాపోతున్నారు. అధికారులు ప్రతి నెల మద్యం స్టాక్ నిల్వ ఎంత ఉందో తనిఖీ చేయకుండా కాలయాపన చేయడం వల్లే వినియోగదారులు ప్రాణాలకు ప్రమాదకరమైన మద్యాన్ని కొనుగోలు చేయాల్సి వస్తోందని వారు ఆరోపిస్తున్నారు. దీనిపై ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి ప్రభుత్వ, ప్రైవేట్ మద్యం దుకాణాలలో ఉన్న స్టాకును తనిఖీ చేయాలని, వినియోగదారులు ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
అవి లోన్ ఎట్టారా పక్క చూసుకోవచ్చు, వెళ్ళి తీసుకోవచ్చు.
విడిపెట్టి.
అది ఆశని కూడా తీసాం.
కింద షాడో వచ్చేస్తున్నట్టుంది, ఇక్కడ లైట్ వేద్దాం.
గోడౌన్లో ఎన్ని కేసులైనా ఉండొచ్చండి. షాప్ దగ్గర నుంచి తీసుకున్నాం. ఇది చూసుకోక జరిగిన పొరపాటు కాబట్టి ఇప్పుడు తెలిసింది. ఇప్పుడు ఎలా ఎక్స్పైర్ అయిపోయింది అనేసి అవన్నీ వెనక్కి పంపించేస్తాం. గోడౌన్లో ఉంది స్టాక్ ఇది ఇంకా అది చూడలేదండి.
గొడవ
అది చూడాలి. ఇప్పుడు గోడౌన్కి వెళ్ళి కానీ తెలియదు. మనం రోజు నేను ఇది ఒకటే కాదండి, అక్కడ ఆఫీస్లో కూడా చూసుకోవాలి. ఆఫీస్ వర్క్, ఎలక్షన్ వర్క్ అన్నీ చూసుకోవాలి. అందుకు కుదరదు. అందుకనేసి మురళి గారు, చీకటి మురళి గారు ఉంటారు కదా,
ఎలక్షన్ వరకు మీకు ఎందుకు ఇస్తారు?
చూసుకోవాలండి. అందుకనేసి అన్నీ కుదరదు. ఒకటి తెలుసో తెలియకో జరిగిపోయింది. మేము వెనక డబ్బులు ఇచ్చేసుకుంటున్నాం అంటున్నాం, ఇది బీర్లు కాదు అంటున్నాం. అయినా కుదరదు అన్నారు. సరే అని వదిలేనండి. చచ్చిపోయింటే ఇప్పుడు మీరు చూసుకున్నారు కదండి, ఒకటే కదా ఇక్కడ మొన్న వేసారు.
అలాగే.
అప్పటి నుంచి ఇప్పుడు దాకా కార్తీక మాసం ఒక కేసు వెళ్ళింది. ఆ ఒక కేసుకి మేము ఇదైపోయినాం. మిగతా అన్నీ ఇప్పుడు మేము వాళ్ళని అడుగుతాం సపరేట్.
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు తాగిన వాళ్ళకి ఏమైనా
ఇప్పుడు
అది మేము రెస్పాన్స్ తీసుకుంటాం. హాస్పిటల్ తీసుకెళ్తాం, ఏ ప్రాబ్లం లేకుండా మేము చూసుకుంటాం. ఏ ఇబ్బంది మేము జర పొరపాటు మాకు తెలియదు కదండి.
రెస్పాన్సిబిలిటీ అండి?
అది ఏమైనా అయిందనుకోండి, మేమే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం. అది ఏ ప్రాబ్లం ఉండదు. ఓకే అండి.
ఇప్పుడు మాకే తెలిసి ఏం జరగలేదు, మాకు హోల్సేల్ ఇచ్చింది అది.
15 సంవత్సరాల నుంచి ఫస్ట్ టైం అండి బీర్ మీద ఎక్స్పైరీ డేట్ రావడం అనేది.
ఇప్పుడు దాకా ఎప్పుడు జరగలేదండి.
ఎవరికైనా ఏమైనా అయిందా పోనీ హాస్పిటల్ తీసుకొని చెప్పండి.
ఇప్పుడు దాకా ఎప్పుడు జరగకే ఇలా వచ్చింది.
అవునే.
చూస్తే నా పేరు శ్రీనివాస్, మాది కనకాలపేట. ఏదైతే యానంలో బైపాస్లో ఉన్నదో ఇండియన్ ఆయిల్ పక్కన గవర్నమెంట్ వైన్ షాప్ అనేది ఉందో, దాంట్లో నా ఫ్రెండ్స్ వైజాగ్ నుంచి వచ్చారు. వాళ్ళు వచ్చి బీర్లు కొనడం అనేది జరిగింది. బీర్లు కొన్న తర్వాత వాళ్ళు తాగేశారు ఆల్రెడీ. మళ్ళీ ఇంకా బీర్లు తీసుకుని వచ్చారు. నేను ఈలోగా బయటికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వచ్చాను. వచ్చేసరికి నేను మామూలుగా కూర్చొని చూస్తూ ఉంటే బీర్ చూస్తే దాని మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, ఎక్స్పైర్ డేటు చూస్తే ఆల్రెడీ డేట్ ఎక్స్పైర్ అయిపోయి వారం రోజులు అయ్యింది. వారం రోజులు బీర్ డేట్ ఎక్స్పైర్ అయిపోయింది. 3వ తారీఖుతో అయిపోయింది. 9వ తారీఖుతో ఇంకా అమ్ముతున్నారు వాళ్ళు. వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, నిన్నే మాకు ఆర్ఏ ఆఫీస్ నుంచి పర్మిషన్ వచ్చింది, మీ స్టాక్ నిన్నే వచ్చింది, నిన్నే అమ్ముతున్నారు. మరి అది ఎవరి ఫాల్ట్? స్టాక్ అయిపోయిన డేట్కి కూడా పర్మిషన్ ఇస్తున్నారని యానంలో నాకు తెలియదు ఆ విషయం. ఇప్పుడు వాళ్ళని అడుగుతుంటే, వాళ్ళని అడిగిన వెంటనే వాళ్ళు ఏ విధంగా స్టాక్ అయితే ఉందో ఆ స్టాక్ని ఏ విధంగా దాచేస్తున్నారో చూడండి. ఆ షాప్ వాళ్ళు, అమ్మే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధంగా స్టాక్ దాచేస్తున్నారు అనేది మీరు చూడండి. అడిగినందుకు ఈ స్టాక్ పట్టుకెళ్ళి దాచేస్తున్నారు వాళ్ళ పక్కన. ఇది డేట్ అయిపోయి 3వ తారీఖున అయిపోయింది. ఇక్కడ మీరు చూసినట్టయితే 3వ తారీఖుతో డేట్ అయిపోయింది. 9వ తారీఖు వరకు డేట్.
ఈ బాటిల్కి వచ్చి 10 రూపాయలు ఎక్స్ట్రా. ఆ బాటిల్ గవర్నమెంట్ షాప్ అంటే ఎలా ఉండాలి? రేటు తక్కువ ఉండాలా లేదా? ఓ బీరుకి వచ్చింది కానీ ఓ ముసలోడు వచ్చింది కానీ అన్ని మందుల మీద 10 రూపాయలు ఎక్స్ట్రా.